హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను ఉగాది స్పెషల్గా ఉగాది పచ్చడి చాలా సింపుల్ వేలో ఈజీగా ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ఉగాది పచ్చడి అనేది మనకు షడ్రుచులతో ఉండి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా, మరి తప్పకుండా మనందరం చేసుకోవాలి. అది ఎలాగో ఒకసారి చూసిద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. కడిగేసి ఒక టెన్ మినిట్స్ వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వేపపూతను తీసుకొని వేపపూతను కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా పువ్వులు సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ మిరియాలను తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను చింతపండు గుజ్జుని సపరేట్ చేసేసుకున్నాను. మనం ఎందులో అయితే ఉగాది పచ్చడి చేయాలి అనుకుంటున్నామో అందులో మనం తీసుకున్న చింతపండు గుజ్జును వేసేయాలండి. ఆ తర్వాత ఇక్కడ మిరియాల పొడి అనేది వేస్తున్నాను. వన్ స్పూను బెల్లం అనేది వేసేసుకోవాలి. హాఫ్ స్పూను సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి వీటిని కలిపేసి ఇందులో మనం చిక్కదనం లేకుండా కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. ఆ తర్వాత వేపపూత వేసేసుకొని పచ్చి మామిడికాయని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనకు ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీ దగ్గర కనుక ఆల్రెడీ మిరియాల పొడి కనుక ఉంటే మీరు మిరియాలు పొడి చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా అది వేసేసుకోవచ్చండి. ఈ ఉగాదికి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.